వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బుధుడు, ద్వితీయంలో చంద్రుడు, అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమ కేతువు, ఏకాదశ శుక్రుడు, ద్వాదశంలో రవి కుజుల యొక్క సంచారం. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ వారం నుంచి కష్టాలు తగ్గిపోయాయని మనం చెప్పుకోవచ్చు. రుణబాధలు తీరిపోతాయని చెప్పుకోవచ్చు. దైవిక బలం పెరిగిందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులకైనా అన్నింటా రావా అంటే ప్రతి పనిలో కూడా వృశ్చిక రాశి వారు విజయ మార్గంలో విజయ దుందువులు మోగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. బృహస్పతి యొక్క అతిచార మార్పు కర్కాటక రాశిలోకి రావటం వృశ్చిక రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలతో పంచమ దృష్టితో వృశ్చిక రాశి యొక్క దృష్టి మాత్రం చేత వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఆర్థిక పరంగా అన్నింటా శుభ ఫలితాలు గోచరిస్తాయి వృశ్చిక రాశి వారికి. ఈ రాశి వారికి జన్మరాశిలో బుధుని యొక్క సంచారం, దశమ బృహస్పతి యొక్క సంచారంతో గతంలో జరిగిన నష్టాలు పునరావృతి కాకుండా జాగ్రత్త పడతారు. శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. సంతానార్థులు శుభవార్తలు వింటారు. గతంలో ఉన్నటువంటి అనవసర ప్రయాణాలు, అనవసర మార్పుల నుంచి ప్రయోజనకరమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ద్వితీయ చంద్రుడు, పంచమ శనైశ్వరుడు సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు, అలసట, ఒత్తిడి మార్గం నుంచి ఒక స్వప్రయోజనాన్ని కోరుకుంటూ ధార్మిక కార్యాచరణతో పాటుగా దైవిక బలాన్ని పెంచుకుని నష్టాన్ని తగ్గించుకుంటూ ముందుకెళ్లే వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు బ్యాక్లాగ్స్ పూర్తి చేస్తారు, ఫోకస్ పెరుగుతుంది. గతం కన్నా ఉత్సాహవంతమైన కార్యాచరణలో ముందుకెళ్ళేటువంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. వ్యాపారపరంగా ప్రోత్సాహకరంగా ఉంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. పిల్లల్లో మొండితనం తగ్గుతుంది. విద్యా మీద ఫోకస్, విద్యాభివృద్ధి మీద, చదువు మీద ఫోకస్ పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. Real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు కూడా మెరుగైనటువంటి వ్యాపార అభివృద్ధికి ముందుకెళ్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ వారంలో వృశ్చిక రాశి వారికి ద్వాదశ రవికుజుల సంచారం వల్ల ఇక మీరు గతంలో చేసిన రుణబాధలు, ఒత్తిడి, రావాల్సిన ధనం విషయంలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయం సాధించుకుంటారు. అంటే ముందు హామీలు, రావాల్సిన ధనం విషయంలో కొంత ప్రోత్సాహకరంగా ఉండటం అనేది ఈ రాశి వారికి ఈ వారంలో జరిగే మంచి మార్పుగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క రుణ విమోచన కరావలంబ స్తోత్రాన్ని, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకోండి. బుధవారం రోజు నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. అలాగే ఎక్కువగా ఇబ్బంది గతం నుంచి ఇబ్బంది పడేటువంటి వారికి, వృశ్చిక రాశి వారికి రుణబాధలు, ధనబాధలు, వ్యాపార ఇబ్బందులు ఉండేవారు సుదర్శన కవచాన్ని కూడా చదువుకోవటం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ రాశి వారికి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, సుబ్రహ్మణ్య అభిషేకాన్ని చేసుకోవటం వల్ల అన్యోన్య దాంపత్య విషయంతో పాటు ఆర్థికపరమైన విషయాల్లో చక్కటి అభివృద్ధితో ముందుకెళ్ళేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.